దౌర్బల్యం. శ్రాద్ధం అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టడం అనుకుంటారు చాలామంది. అది కాదు నాయన. సూర్యగ్రహణం చంద్రగ్రహణంలో పితృదేవతలకి పిండ ప్రదానం చేయాలి యథాశక్తిగా. అప్పుడు ఇంతలాగా పెట్టక్కర్లా, కానీ తిలోదకాలు ఇచ్చి ఇంత అన్నం ముద్దలు చేసి అవి సూర్య చంద్రగ్రహణానంతరం సూర్యగ్రహణం అయిపోయాక చంద్రగ్రహణం అయ్యాక స్నానం చేసి ఈ పితృదేవతలకి తర్పణములు ఇస్తే అప్పుడు పితృదేవతలు సంతోషిస్తారు. కాకపోతే సంవత్సరానికి ఒకసారి తిథినాడు తద్దినం నాడు పెట్టే శ్రాద్ధం ఎప్పుడు మధ్యాహ్నం అయ్యాక పెడతాం. అప్పుడు భోక్తల్ని పిలవాలి, మంత్రం చెప్పేవాడు కావాలి. కానీ సూర్య చంద్రగ్రహణానంతరం ఇచ్చే శ్రాద్ధం ఎలా ఉంటుంది అంటే స్నానం చేసి పట్టు స్నానం విడుపు స్నానం రెండూ చేయాలి. రెండూ కాదనుకోండి, ఉదాహరణకి రేపే రాబోతుంది, అది కూడా చెప్పుకుందాం. ఇరవై ఏడో తారీఖు నాడు గ్రహణం రాత్రి పదకొండు గంటల చిల్లరకు వస్తుంది. ఏ పదకొండు యాభైకో పట్టినప్పుడు స్నానం చేయలేకపోయినా తెల్లవారుజామున విడిచిపెడుతుందిగా, విడిచిపెట్టాక లేచి స్నానం చేసి ఆ తర్వాత దర్భలు నువ్వులు నీళ్లు ఈ రెండూ తీసుకుని చేత్తో పుచ్చుకుని పితృదేవతలకు మూడు సార్లు తర్పణం ఇచ్చేస్తే అప్పుడు ఇది శ్రాద్ధం అవుతుంది, పితృదేవతలు సంతోషిస్తారు, కుటుంబం బాగుంటుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ గ్రహణానంతరము తర్పణములు తండ్రి బ్రతుకున్నవాడు మాత్రం ఇవ్వకూడదు, వాళ్ళు దేవతలకే తర్పణం ఇవ్వాలి. ఈ శ్రాద్ధములో తర్పణములు ఇవ్వవలసిన వాడు ఎవడు అంటే తండ్రి మరణించిన వాడు మాత్రమే. జీవత్ పుత్రుడు పిత, జీవత్ పిత అంటే బతికి ఉన్నటువంటి తండ్రి కలిగిన వాడు మాత్రం ఇది ఇవ్వకూడదు. కేవలం దేవతలకి తర్పణాలు ఇవ్వాలి. దేవతల తర్పణంలో నువ్వులు వాడం. అక్కడ నువ్వులు నీళ్లు దర్భ ఈ మూడు పుచ్చుకుని తర్పణం ఇచ్చామంటే అది పితృదేవతలకి, అది తండ్రి మరణించిన వాడు మాత్రమే ఇవ్వాలి. ఎప్పుడు గ్రహణం విడిచిపెట్టాక. మళ్ళీ అది చంద్రగ్రహణమైనా అయ్యి ఉండొచ్చు, సూర్యగ్రహణమైనా సరే అప్పుడు తప్పక అలా ఇవ్వాలి. అది శ్రాద్ధం పెట్టడం, అది కుటుంబానికి రక్ష. సంక్రాంతి ఎప్పుడు వచ్చినా కేవలం మకర సంక్రమణమే కాదు, రేపు కర్కాటక సంక్రమణం వస్తుంది, ఇలా ఏ సంక్రమణం వచ్చినా ఆ సంక్రమణ కాలంలో తర్పణములు ఇస్తే అది కూడా శ్రాద్ధం పెట్టడమే అవుతుంది. వ్యతీపాతాల్లోనూ సంవత్సరానికి రెండు రోజులు విషువత్తులను ఉంటాయి. సెప్టెంబర్లోను మార్చిలోను సూర్యోదయం సూర్యాస్తమయం సమానముగా ఉండే రోజులు. అటువంటి కాలంలో కూడా తర్పణములు ఇవ్వాలి. దేవతలని ప్రత్యేకంగా మొదటిసారి చూసినప్పుడు అప్పుడు కూడా తర్పణం ఇవ్వాలి. అనగా ఏమిటి, జీవితంలో ఎప్పుడూ కాశీ వెళ్ళలేదు ఒక ఆయన, మొదటిసారి కాశీ వెళ్ళాడు. ఆయనకి తండ్రో తల్లో లేరు. అప్పుడు ఆ కాశీకి వెళ్ళాక ఆహా అని సంతోషించి దేవతా దర్శనం అయ్యాక ఆ గంగా నదిలో నీళ్లు చేతిలోకి తీసుకుని అందులో కాసి నువ్వులు దర్భలు కలిపి మూడు పర్యాయములు తమ పితృదేవతలకి తర్పణం ఇస్తే ఇది దేవతా ప్రథమ దర్శనానంతర శ్రాద్ధమని పిలువబడుతుంది. ఇది వంశమునకు అపార రక్షట. అందుకే మొదటిసారి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అంతకు పూర్వం ఎప్పుడూ చూడని దేవుణ్ణి చూసినప్పుడు ఇలాంటి పని చేయమన్నారు. పుష్కర్ వెళ్ళాం, ఎప్పుడూ వెళ్ళలేదు, మొదటిసారి వెళ్ళాం ఆ రాజస్థాన్లో. అప్పుడు ఆ మొదటిసారి వెళ్ళినప్పుడు తర్పణం ఇవ్వాలి. మొదటిసారి ఎప్పుడో నైమిశారణ్యం వెళ్ళాం, అక్కడ తర్పణం ఇవ్వాలి. ఇలాంటివి కూడా అపార శ్రాద్ధ ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా జన్మతార, జన్మ నక్షత్రం వచ్చినప్పుడు తండ్రి లేనివాడు తన జన్మ నక్షత్రం ఎప్పుడు వచ్చినా సరే, ఒక ఆయన అశ్వినిలో పుట్టాడు, లేక రోహిణిలో పుట్టాడు, అనురాధలో పుట్టాడు, ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలే కదా, ఎంత గింజుకున్నా అదే నేను రాముడి నక్షత్రంలో పుట్టా కృష్ణుడి నక్షత్రంలో పుట్టానంటారు అమాయకంగా. ఎవడైనా ఏదో ఒకటి ఆ ఇరవై ఏడే తప్ప ఇరవై ఏడు దాటి ముప్పై ఏడు నక్షత్రం లేదు కాబట్టి ఆ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఇన్ని కోట్ల మందిలో ఏదో ఒకటి పుడుతూనే ఉంటాడు రోజు. కాబట్టి ఈ మధ్యకాలంలో ఒక ఆయన నేను రాముడి నక్షత్రంలో పుట్టానికి ఏ పూజ చేయక్కర్లే, నేను రాముడు అంత గొప్ప అవుతానంటే శ్రీకృష్ణుడు పుట్టిన అదే సెకండ్ తేడా లేకుండా రోహిణీ నక్షత్రంలోనే యోగమాయ పుట్టింది. కృష్ణుడు నూట ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉన్నాడు, ఆవిడ డామని వెళ్ళిపోయింది వెంటనే.
అలా ఒకే నక్షత్రంలో పుట్టాం కనుక మనం కార్యక్రమములు చేయకూడదనే భ్రమ విడిచిపెట్టి ఇరవై ఏడు నక్షత్రాలు టకటకటక ఇరవై ఏడు రోజులకు ఒకసారి, ఒక్కోసారి హెచ్చు తగ్గుల వల్ల ఇరవై ఆరు రోజులకే రావచ్చు, ఒక్కోసారి ఇరవై ఎనిమిది రోజులకి రావచ్చు. ఇలా నెల నెల వస్తూ ఉంటాయి. అలా జన్మ నక్షత్రం మళ్ళీ వచ్చినప్పుడు చేతిలోకి నువ్వులు నీళ్లు తీసుకుని తండ్రి లేనటువంటి వాడు పితృదేవతలకి తర్పణం ఇస్తే ఇది కూడా అపూర్వమైన శ్రాద్ధంతో సమానం. గ్రహ దౌర్బల్యంబు వాటింప. అప్పుడప్పుడు మనకి జాతక దోషాలు ఉన్నాయిగా, ఎంత కాదనుకున్నా ఏలినాడిసినని, లేక నీకు ఇప్పుడు ప్రస్తుతం కుజుడు బాగాలేదండి, గురుడు బాగాలేదండి, మనకి తెలుసున్నా తెలియపోయినా ప్రతివాడు చూసేయడం అనమాట. ఈ మధ్యకాలంలో నీకు నాలుగింట వాడున్నాడు, మూడింట వీడున్నాడు, నీ ఇంట్లో నువ్వు ఉన్నావు, నీ ఇంట్లో నువ్వు ఉండకేమవుతావు, వీళ్ళంతా ఎక్కడో ఒక ఇంట్లో ఉంటారు, ఏదో దోషం వస్తూనే ఉంటుంది. అందుకని ఒక ఆయనకి విసిగెత్తిపోయి, అయ్యా ఏడింటి వాడున్నాడు మూడింటి వాడున్నాడు అంటే నాకు తంట వస్తుంది అంటే దాని ఫలితం చెప్పండి జోస్తులు అన్నట్టు విసిగిపోయే వారికి. కాబట్టి దానికి ఏదో ఉంటుందిగా దురదృష్ట ఫలితం, మంచి ఫలితం. ఒకవేళ అపఫలితం ఉంటే గ్రహ దౌర్బల్యం ఉన్నప్పుడు కూడా టక్కన మూడు పర్యాయముల చేతిలోకి నీళ్లు నువ్వులు తీసుకుని తండ్రి లేనటువంటి వాడు మళ్ళీ ఇదంతా కూడా తర్పణం విడిచిపెడితే గ్రహములు అనుగ్రహిస్తాయి. ఇంకా దుస్వప్నముగాంచిన చెడ్డకల వచ్చినప్పుడు కూడా ఇలాగే చేతిలోకి నువ్వులు నీళ్లు తీసుకుని తర్పణం ఇవ్వాలి. అది కూడా గొప్ప శ్రాద్ధ ఫలితం ఇస్తుంది. ఇది శ్రాద్ధ నియమం. ఇవన్నీ చేసి తీరాలట. పూర్వం అలా చేసేవారు. మదాలస యోగిని మాత సాక్షాత్తు దత్తాత్రేయుడు అనుగ్రహంతో ఆయన్ని పూజించిన తల్లి గనక ఇవన్నీ గ్రహించి కుమారునికి చెప్పింది. కుమారుడికి కాదు, మనందరికీ చెబుతున్నది. ఇంకా శ్రాద్ధములో భోక్తలుగా కనీసం ముగ్గురిని పెట్టుకోవాలి. విశ్వేదేవతలకేమో ఇద్దరిని, పితృదేవతా స్థానంలో ఒకడిని పెట్టుకోవాలి. ఎక్కువ మంది ఇంకా పెట్టచ్చు, కానీ పూర్వకాలంలో నియమం ఏమిటంటే విశ్వేదేవతలకు బదులుగా ఇద్దరిని, పితృదేవతా స్థానంలో ఒకడిని పెట్టాలి. కలియుగంలో ఏం చెప్పారు? విశ్వేదేవతా స్థానంలో ఇద్దరు దొరకకపోతే కనీసం ఒక్కడిని పెట్టుకున్నా చాలన్నారు. అవకాశం ఉంటే ఇద్దరిని పిలవండి, కుదరకపోతే ఒకడు విశ్వదేవతా స్థానం, ఒకడు పితృదేవతా స్థానం. ఇప్పుడు అందరూ ఇద్దరిని భోక్తలు పిలుస్తున్నారులేండి. ఈ భోక్తలుగా ఎవరెవరిని పిలవాలి? యోగీశ్వరుండు. ఎక్కడైనా యోగి దొరికితే ఒక యోగిని పిలవండి. కలియుగంలో యోగులు దొరకడం కొంచెం కష్టం. భోగులు బాగా దొరుకుతాం కానీ యోగులు దొరకడం కష్టం కదా. ఎక్కడో యోగాభ్యాసంతో నిరంతరం జీవితం గడిపే వాళ్ళు ఉంటారు, కానీ దొరికితే యోగిని పిలవటం ఉత్తమం. అలాగే ఉత్తమ శ్రోత్రియుణ్ణి, ఇంటికి పెద్దవాడై పుట్టినటువంటి పుణ్యాత్ముణ్ణి కానీ, లేదా వేదాలు బాగా చదువుకున్నవాణ్ణి, ఇలాంటి వాడిని పిలవాలి. ఈ శ్రాద్ధం పెట్టేటప్పుడు పక్కన అవకాశం ఉంటే చచ్చిపోయిన ఆయన యొక్క మేనల్లుణ్ణి పెట్టడం చాలా మంచిదట. అది చాలా మంచిది. దౌహిత్రుణ్ణి పెడితే ఇంకా మంచిది. అనగా ఎలాగో చెబుతున్నాను. ఉదాహరణకు ఒక ఆయన తండ్రి పోయాడు. ఈ తండ్రి గారికి మేనల్లుడు ఉంటాడుగా, ఆయన్ని పక్కన పెట్టమన్నారు. అంటే ఆయన చెల్లెలు కొడుకు, లేదా ఆయన కూతురు కొడుకు. దౌహిత్రుడు, దుహిత అంటే కూతురు, దుహిత కూతురు కనుక కూతురు కొడుకుని దౌహిత్రుడు అంటారు. పౌత్రుడు దౌహిత్రుడు అంటే తేడా ఏమిటి? పుత్రస్య పుత్ర, కొడుకు కొడుకు పౌత్రుడు, దుహిత అంటే కూతురు, కూతురు యొక్క కొడుకు దౌహిత్రుడు. తద్దినం దగ్గర మాత్రం కూతురు కొడుకు పక్కన ఉంటే ఆ తద్దినం బాగా ఫలితం ఇస్తుంది. అందులో ఉన్న దోషాలు ఉంటే కొట్టుకుపోతాయి. అందుకని కంటే ఒక్క కూతురునైనా కనాలని వారు పూర్వం. పిండం పెట్టడానికి ఎంతమంది ఉన్నా ఒక ఆడపిల్ల ఉండాలి ఇంట్లో, ఆ ఆడపిల్లకు కొడుకు ఉండాలి. ఆ కొడుకు ఈ పిండ ప్రధాన సమయంలో వస్తే అప్పుడు ఆ పైన ఉన్న పితృదేవతలు సంతోషించి వంశాన్ని తరింపజేస్తారు. ఒకవేళ ఈ తండ్రి నరకంలో ఉండుంటే వాడు ఖచ్చితంగా స్వర్గానికి కడతాట, ఉత్తమ గతులు కడతాట. అవయవాల్లో ఏదైనా లోపం ఉంటే భోక్తగా పిలవకూడదు, తక్కిన అన్ని పనులకి పిలవచ్చు. రోగిష్టి వాడిని పిలవకూడదు.
ఒక ఆవిడికి భర్త పోయాక మళ్ళీ పెళ్లి చేసుకున్నాక పుట్టిన పిల్లవాడు ఉంటాడే, వాడికి పునర్భవుడు అని పేరు. అలాంటి వాడిని పిలవకూడదు. ఊరికే డబ్బు కోసం చదువు రాకపోయినా వచ్చినట్టు నటించి ఇతరులకు పాఠం చెప్పే దొంగ ఉపాధ్యాయుడు ఉంటారే, అటువంటి వాడిని పిలవకూడదు. బాగా చదువు రాకుండా కపటంగా ఏదో వచ్చిరాని ముక్కలు చెప్పి పాఠాలు చెప్పి బతికేటటువంటి వాడు భృతకాధ్యాపకుడు, వాడిని పిలవకూడదు. వేదాలను తిరస్కరించే నాస్తికుల్ని భోక్తలుగా పిలవకూడదు. వేదాలను నమ్మాలండి, వేదం నమ్మపోతే ఇంకెందుకు ఈ కార్యక్రమం? అగ్నిహోత్రానికి నమస్కరించని వాడిని పిలవకూడదు. వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాడు భోక్తగా పనికిరాడు. గురువుల్ని పితృదేవతల్ని తిరస్కరించేటటువంటి వాడిని పొరపాటును కూడా భోక్తగా పిలవకూడదు. సోమరసం అమ్ముకునేవాడిని పిలవకూడదు. పిసిని కొట్టాడిని పొరపాటును కూడా భోక్తగా పిలవకూడదు. కాబట్టి భోక్తగా వచ్చేవాడికి కొంచెం దాతృత్వం ఉండాలట. చచ్చిన ఎవడికి రూపాయి అంటే వీడిని ఈ చచ్చిన వాడికి అన్నం పెట్టడానికి పనికిరాడు కనుక పక్కకు పెట్టేయమన్నారు. శ్యావదంతు దంతములు నల్లగా ఉన్నవాడు, హీన అతిరిక్త అంగుడు, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్న అవయవాలు పనికిరావు. ఎక్కువ వేళ్ళు, ఆరు వేళ్ళు ఏడు వేళ్ళు ఉన్నవాళ్ళు, లేక ఒక వేలు తక్కువగా ఉన్నవాడు, చెయ్యి తక్కువగా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు, అంధుడు గుడ్డివాడు, ఇటువంటి వాడు పనికిరాడు. గోళ్ళు బాగా పుచ్చిపోయి రోగంతో రక్తం కారుతున్నటువంటి వాడు, చీము కారుతున్నవాడు పనికిరాడు. కుష్ఠరోగిని పిలవకూడదు. శ్రాద్ధములో వర్జింతురార్యులు పుత్ర వినుము, ఇటువంటి వాళ్ళని భోక్తగా మాత్రం పిలవకుండా దూరంగా పెట్టాలి. దైవకార్యంలో పితృకార్యంలో తేడా ఉందట. దైవకార్యంలో లోటు వస్తే దేవతలు అంతగా ఆగ్రహించరు. పితృకార్యంలో మాత్రం ఇలాంటి లోటు దొరికితే పితృదేవతలకి చాలా తొందరగా కోపం వస్తుంది. పితృదేవతలు ఎప్పుడు కూడా నిష్ఠ విడిచిపెడుతూ ఊరుకోరండి. దేవతలను అందుకే పిలవచ్చు, కానీ పితృదేవతలను పిలవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలని శాస్త్రం. శ్రాద్ధానికి ఎన్ని నియమాలు చెప్పారో. అదే ఇప్పుడు మీరు ఏ రామాలయానికి వెళ్ళి అభిషేకం చేసేటప్పుడు మీరు వల్ల పొరపాటు జరిగితే రాముడు జాలి పడతాట. పితృదేవతల దగ్గర మాత్రం జాలి ఉండదు. ఎందుకంటే సంతానం ఇవ్వవలసిన బాధ్యత పితృదేవతల మీద ఉన్నది. శ్రాద్ధమునన్ భుజించిన ధరాసుర ముఖ్యుడు భక్తియుక్తుడై శ్రాద్ధము పెట్టిన అతడును రాత్రి భుజం పగరాదు. కామ సంబద్ధ మనస్కుడై తిరిగి భామలగూడిన తత్పితృవ్రజం వ్యర్థ గుణాఢ్య ఉండు నెలయల్లను రేతమునన్ మునుంగుతును. శ్రాద్ధంలో భోక్తగా వెళ్ళినవాడు శ్రద్ధ. ఇవాళ కలియుగం మన చేతుల్లో ఉండడం లేదు. ఏదో కారణం చేత ప్రయాణం అవ్వాలి. అసలు ప్రయాణం అందుకే పితృకార్యం నాడు చేయకూడదన్నారు, కానీ కర్మగాలి వెళ్లాల్సి వచ్చింది. పన్నెండు లోపు పిండ ప్రదానం చేయాలి. అప్పుడు కొంచెం వెండి దానం చేస్తే, రజత దానం చేస్తే ముందుగా పిండము పెట్టడం వల్ల వచ్చే దోషం పోతుంది. సంధ్యావందనం కూడా అంతే. సంధ్యావందనం కరెక్ట్గా సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు సూర్యోదయంలో చేయాలండి, కానీ కుదరడంలా. అప్పుడు ఏం చేయాలి? సంవత్సరానికి ఒకసారి ముగ్గురికి అన్నదానం చేస్తే ఈ కాలలోపము వల్ల సంధ్యావందనములో మనకి జరిగే అపచారం తొలగిపోతుంది, అది ఉపచారం అవుతుంది. అందుకే ప్రతి సంవత్సరం ముగ్గురు అతిథులకి అన్నదానం చేయాలి. అప్పుడు అది సంధ్యావందనానికి లోపానికి, సమయలోపానికి ప్రాయశ్చిత్తం అవుతుంది. శ్రాద్ధకాలంలో ఉండి తీరాలట మూడు. ఆ మూడు అత్యంత పవిత్రమట. ఈ మూడు పవిత్రములు, ఇవి ఉండి తీరాలి. ఏమిటా మూడు? శ్రాద్ధములయందు విను పవిత్రములు మూడు కుతపకాలంబు తెలలును కూతు కొడుకు.
మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్పింది ఆవిడ, నాయనా శ్రాద్ధం పెట్టేవాడు పవిత్రమైన మూడు వస్తువులు ఉండేలా చూసుకోవాలి. అందులో ఒకటి కుతపకాలం, అంటే పన్నెండు గంటలు దాటిన కాలం, పన్నెండు దాటాక శ్రాద్ధం పెట్టు, అది ఒకటి ఉండవలసింది. రెండవది తెలలు, నువ్వులుండి తీరాలి, ముడి నువ్వులు నల్ల నువ్వులు ఉండి తీరాలి. మూడవది కూతు కొడుకు, చచ్చిపోయిన ఆ స్త్రీయో లేక పురుషుడి యొక్క కూతురు కొడుకు, ఇందాక చెప్పాక దౌహిత్రుడు, కూతురు యొక్క కొడుకు ఉండాలి. ఒకవేళ కూతురు కొడుకు లేకపోతే ఈ రెండు ఉన్నా చాలు, ఆ శ్రాద్ధం పవిత్రం అవుతుంది. ఏమేంటిది? మధ్యాహ్నం దాటిన సమయం ఉండాలి, సమయం పన్నెండు దాటాలి, నువ్వులుండి తీరాలి. నువ్వులు లేకుండా ఉంటాయా అని అనుమానం. తీర్థయాత్రలో నువ్వులు అయితే ఎవలతో పెడతాం మరి, అందుకని ఒకవేళ ఎవలు కూడా విడిచిపెట్టచ్చు, కానీ ఉత్తమం నువ్వులు. ఇంకా మూడు పనికిరావట, అనగా దాతృభోక్తలకు వర్జ్యములు మూడు. తినేవాడు, పెట్టేవాడు, అంటే శ్రాద్ధం పెట్టేవాడు, భోక్తగా వచ్చినవాడు, ఇద్దరూ కూడా మూడింటిని విడిచిపెట్టాలి. ఏమిటది? తెరువు నడుచుట కినుక వేగిరమనంగా. శ్రాద్ధం అయిన వెంటనే ప్రయాణం అవ్వకూడదు. తెరువు నడుచుట అంటే ప్రయాణం, ప్రయాణం నిషిద్ధం. అందుకే తద్దినం పెట్టేసి వెంటనే రాత్రికి రాత్రి వెళ్ళిపోతా అనకూడదు. ఈ మధ్యకాలంలో అన్నదమ్ములు ఏం చేయడం మొదలెట్టారనమాట, పొద్దున్నే దిగుతాడు రైలు నుంచి, హైదరాబాద్ నుంచి, తమ్ముడు శ్రాద్ధం పెడుతున్నావా వస్తానంటాడు. పొద్దున్న రావడం, టకటకటక తద్దినం పెట్టేయటం, రాత్రికి రాత్రి ప్రయాణం అవ్వడం. అంతకంటే పెట్ట వాడు రాకపోయినా పర్వాలేదు, అది మహాపాపం, గుర్తుపెట్టుకోండి. తెరువు నడుచుటానికి ప్రత్యేకంగా ఆ రాత్రికి ప్రయాణం పనికిరాదు. ఇంకా రెండవది కినుక, తద్దినం సమయంలో కోపం పొరపాటు పనికిరాదు. ఇలాంటి చిన్న చిన్న మొక్కలు కాస్త విడదీసినైనా పది మందికి వాట్సాప్లో పంపితే కొంతమంది అయినా బాగుపడతారు. తద్దినంలో ఖచ్చితంగా విడిచిపెట్టవలసినవి ఏమిటనమాట, తద్దినం పెట్టిన రాత్రి ప్రయాణం పూర్తిగా నిషిద్ధం. రెండవది తద్దినం సమయంలో కోపం, దానంత ప్రమాదం మరొకట్లేదు. అందుకే అసలు శ్రాద్ధం పెట్టేవాడు ఆ పూట ఎంత శాంతంగా ఉండాలో తెలుసా? చీటికి వాడికి కోపంతో దుర్వాసుల్లో ఉంటే వీడు పెట్టిన మొత్తం శ్రాద్ధం అంతా వ్యర్థమైపోతుంది. అక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా అతిశాంతంగా ఉండాలట. ఒక్కసారి బ్రహ్మగారు విసుక్కున్నారనుకోండి, అది పరీక్ష మనకి. ఆయన విసుక్కోవడం కాదు, వాడు ఎందుకు విసుక్కుంటారు, వీడు కోపగిస్తాడా లేదా అని పరీక్షిస్తారట. అప్పుడు మనం చేతులు కట్టుకుని ఉండాలి. ఆ సమయంలో భార్యామణి ఏమన్నా మాట్లాడకూడదు, భర్త ఏమన్నా భార్య మాట్లాడకూడదు, అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములు ఎంతో శాంతంగా ఉండాలి. అలా ఉంటే ఆ శ్రాద్ధం బాగుంటుంది. కనుక రెండవ నిషిద్ధం ఏమిటి? కోపం. ప్రయాణం పనికిరాదు, కోపం పనికిరాదు. మూడవది వేగిరమనంగా, తొందర పెట్టకూడదు. కానీ చేయండి
ఏ తొంభై ఆరు వేల రూపాయల ల్యాప్టాప్ యాభై తొమ్మిది వేలకు వచ్చేస్తుందా? కార్డు ఎక్కడ, కార్డు ఎక్కడ?
ఏయ్, ఏమైంది?
అంటే నల్లావాలు, నల్ల అంటే నల్లావాలు, నల్లావాలతో కూడా చట్నీ చేస్తారు, ఆవాల చట్నీ చేస్తారు. ఆవపిండి వేయటం చాలా మంచిది. ఏ అరటికాయ కూర చేసామనుకోండి, అటువంటిప్పుడు అందులో ఏం చేయాలన్నమాట, ఈ నల్లావాల పొడి వేస్తే, లేక నల్లావాలు బాగా ఆవబెట్టి దాంతో కూర తయారు చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. ఆవఘాట్ అంటే పితృదేవతలకు ఇష్టం. కోవిదారములు, ఇంకా కోవిదారములు, కాంచనములను ఒక ధాన్యాలు ఉన్నాయి, ఇంతంత గింజలు ఉంటాయి, ఆ ధాన్యాలు ఇష్టం. ముద్గములు, ముద్గములు అంటే పెసలు, పెసలు పెసరపప్పు చాలా ఇష్టం. సహజంగా పితృ కార్యక్రమాలకు చాలామంది పెసరపప్పే వండుతారు. ఒకవేళ పెసరపప్పు లేకపోతే కందులు, పప్పు కంద కాకుండా ముడి కందులు ఉంటాయి కదా, పలాండువు, నీరుల్లిపాయ పనికిరాదు. నీరుల్లిపాయని మన వాళ్ళు ఎర్రగడ్డను కూడా పిలుస్తారు కొంతమంది, ఆ నీరుల్లిపాయ పనికిరాదు. ఉల్లి అంటే వెల్లుల్లిపాయ పనికిరాదు. ఆనుగమ్ము, ఆనపకాయ అసలు పనికిరాదు.
పీనుగైన వాడికి ఆనపకాయ పనికిరాదని శాస్త్రం. ఇంగువ, ఇంగువ పోపులో వేయకూడదు పొరపాటు కూడా. పితృ కార్యక్రమాల్లో ఇంగు వాడకూడదు, దేవ కార్యక్రమాలకు వాడండి, మీరు వాడుకోండి బాగా. అసలు ఇంగు నాకు కూడా కొంచెం కాకే. అలసందియలు, అలసందిలు అనేవి ధాన్యం ఉన్నాయి, అవి అస్సలు పనికిరావు. ప్రత్యక్ష లవణ మసూరములను అంటే ఎప్పుడు విస్తరాకులో అన్నం వడ్డించేటప్పుడు ఆఖరి మనం కొంచెం ఉప్పు కూడా వేస్తాం. ఎందుకని? కూరలో ఉప్పు తగ్గినా పులుసులో ఉప్పు తగ్గినా కలుపుకోవడానికి వీలుగా. ఒక్క తద్దినంలో భోజనం చెప్పే పెట్టేటప్పుడు భోక్తలకి, ఈ తినేవాళ్ళకి, వీళ్ళెవరికి కూడా ఉప్పు కనపడకూడదట. అందుకే ఆకులో విస్తట్లో మాత్రం ఉప్పు వేయకూడదు, డైరెక్ట్ ఉప్పు కనపడకూడదు. కూరల్లో ఉప్పు వేయాలి, అది ఎక్కువైనా తక్కువైనా పడవలసిందేట. అదే ఉత్తప్పుడు భోజనం పెట్టేటప్పుడు ఖచ్చితంగా చాలా చోట్ల ఎప్పటికీ కూడా ఉప్పేస్తారు, అది ఉప్పు వేయాలని శాస్త్రం. లవణం వేయాలి, వేస్తే ఏమవుతుందన్నమాట, ఒక్కోసారి మన చేత్తో తక్కువ పడచ్చు, ఎక్కువ పడితే ఏం చేయలేం కానీ తక్కువ పడితే కలుపుకుంటాం. కానీ ఈ తద్దినంలో భోక్తలుగా వచ్చిన వాడికి, పెట్టేవాడికి ఆకులు వేసి అన్నం పెట్టేటప్పుడు అందులో ఉప్పు మాత్రం వేయకూడదు, కనబడేలా చేయకూడదు. అందుకని దానికి ప్రత్యక్ష లవణం అన్నారు. పరోక్ష లవణం ఉండొచ్చు, ఎందుకంటే పప్పులో ఉప్పు కనపడదు కదా, అందులో కలిపేశాక పులుసులో ఉప్పు కనపడదు కదా, అలాంటి ఉప్పులే తప్ప డైరెక్ట్గా మాత్రం ఆకులో కనపడకూడదు. మసూరము, చిరు శనగలు ఉంటాయి, చిన్న శనగలు, ఆ చిరు శనగలు కూడా పితృకార్యంలో వాడరాదు. ధనాన్ని దాని పొరపాటు కూడా వాడకూడదు. ఒకవేళ వీడు పేదవాడు, వాళ్ళ ఆవిడ దగ్గరే డబ్బు ఉంది, వీడు రూపాయికి పనికిరాడు అనుకోండి, అప్పుడు ఏం చేయాలట? యాచన చేసి పితృకార్యం చేయమన్నారు. భార్యాధనం వాడకూడదట. స్త్రీధనముగా పెద్దలు ఇచ్చిన దాన్ని సొంతమునకు ఈ పితృకార్యములకు వాడితే మహాదోషం కనుక కన్య కుంకుమనకును చేకున్న ధనమని సుస్పష్టంగా చెప్పారు. ఆ ధనంతో పితృకార్యం పెట్టకూడదు. కాబట్టి అలాంటివన్నీ ఆ పూట నిషేధంగా పెట్టుకోండి, ఇవి రాకుండా చూసుకోండి. అందుకని సాధ్యమైనంత ఇంట్లో తాళం పెట్టేస్తారు ఆ వీధి గడియ దగ్గర, ఎవరు పడితే వాళ్ళు లోపలికి రాకుండా. ఒకవేళ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కర్మగాలు వచ్చాయి, అప్పుడు ఏం చేయాలట? ఇంటి చుట్టూత తిలలు జల్లి నువ్వులు జల్లేస్తే దోషం పోతుందట. అందుకే అన్నాడు రక్షకాగ తిలలు ధరణి కలయ జల్లి. మన జాగ్రత్త మనం తీసుకున్నాం, అయినప్పటికీ ఈ కోడో కుక్కో పందో నపుంసకుడో వచ్చాడు, ఇంట్లో పిల్లలు వద్దన్న వినిపించుకోకుండా అప్పుడే టీవీ పెట్టారు, ఈ రాక్షసులు కనపడ్డారు. అప్పుడు ఏం చేయాలి? ఇన్ని నువ్వులు తీసుకుని ఈ కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్ట ప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం అనే శ్లోకం చదువుకుంటూ ఇంటి చుట్టూతా నువ్వులు జల్లేస్తే మొత్తం దోషంతో ఒక్క దెబ్బ కొట్టుకుపోతుంది. అందుకని నువ్వులు జల్లేవారు పూర్వం నాలుగు వైపులా ప్రారంభంలో జల్లిస్తారు. నువ్వులు కనుక ఇంటి చుట్టూ ఉన్న భూమి మీద జల్లితే మొత్తం దోషం పోతుంది. తెలియక చాలామంది ఇంట్లో నువ్వులు జల్లితే శని అనుకుంటున్నారు, శని కాదు, శని దోషం పోగొడుతుందిట. ఒకటికి రెండు సార్లు చెప్పింది ఆవిడ, ఒరే నాయనా, ఏలినాటి శని దోషం ఉన్నా పితృదోషం ఉన్నా ఈ తద్దినాల సమయంలో ఇంటి చుట్టూ ముడి నువ్వులు జల్లుకోండి, మీకు దోషం రావు. ఎవడన్నా పాపాత్ముడు నీ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ నువ్వులు తొక్కితే ఈ పాపం అంతా నీ పాపం కొట్టుకుపోతుంది. పుణ్యాత్ముడు వచ్చినప్పుడు అది తొక్కితే ఆ పుణ్యాత్ముడి వల్ల నీ కుటుంబం పవిత్రమవుతుంది, అతడు నువ్వు సుఖపడతావు, కాబట్టి నువ్వులు జల్లు అన్నారు. కాబట్టి నువ్వులు ఇంటికి జల్లితే అది గొప్ప రక్ష. ఇంటి చుట్టూ నువ్వులు చల్లడం అంత గొప్ప రక్షణ కుటుంబానికి ఇంకేం లేదట. గృహమునకు వాస్తు దోషములను కూడా తొలగింపచేసే శక్తి మంత్రపూర్వకంగా నువ్వులు చల్లడం వల్ల వస్తుంది. ఆ నువ్వులకు అంత శక్తి ఉంది. కాసి నువ్వులు తీసుకుని ఇందాక చెప్పినట్టుగా శని శ్లోకం చదువుకుంటూ ఇంటి చుట్టూ చల్లితే మొత్తం వాస్తు దోషాలే పోతాయన్నారండి పురాణాల్లో. ఇంకా పతితులు, సూతకం మైలు ఉన్నవాళ్ళు, బయట ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు శ్రాద్ధ సమయంలో ఆ ద్రవ్యాలని వంట పదార్థాలని ముట్టుకోకూడదు. రజస్వల చూపతినింద్యము శ్రాద్ధవేళయందు కుమారా, బయటున్న స్త్రీ అక్కడికొచ్చి ఆ తద్దినం పెడుతున్న వాళ్ళని ఆహారాన్ని చూచిందా మొత్తం శ్రాద్ధం వ్యర్థమవుతుంది కనుక ఆ కాసేపు బయట ఉన్న వాళ్ళు గదిలో ఉండాలట. మొత్తం కార్యక్రమం పూర్తయ్యేదాకా బయటికి రాకుండా చూసుకోవాలి.
వినుకేశ కీటక అన్వితము వస్త్రానిలాహతము దుర్గంధ సంయుతమును సునకాది నిరీక్షితము బైనది పర్యుషితము ఇవి ఎల్ల వర్జ్యములు సుమ్ము. తల వెంట్రుకలు పడినా, పురుగులు పడినా, లేదా బట్ట అందులో పడిపోయినా అంటే ఏమిటనమాట, పాపం తద్దిన పెడతాను ఒక ఆయన ఆచమనానికి గిన్నె పెట్టుకున్నాడు, ఆచమన పాత్రలో ఈ వస్త్రం వెళ్ళిపడింది, ఏమైంది? అది అపవిత్రం అయిపోతుంది. కాబట్టి ఏమని చెప్పారు? తల వెంట్రుకలు, పురుగులు, వస్త్రం, దుర్వాసన, కుక్కలు చూచినా ఇదంతా పర్యూషితము అంటే దూషితము, పనికిరానిది, ఇది అపవిత్రం. ఇలాంటివి శ్రాద్ధకాలంలో పనికిరావు. అప్పుడు కూడా ఒకవేళ కర్మయోగము వల్ల మీరు ఎంత జాగ్రత్త తీసుకున్నా ఒక్కోసారి పొరపాటు వస్తుందండి. మనం మానవ మాత్రం నెత్తి మీద వెంట్రుకలు ఉంటాయి, పాపం ఇంట్లో ఆవిడ వంట చేస్తుంది, అప్పుడు అప్పుడే వీళ్ళు వెంట్రుకలు అందులో పడితే ఏం చేస్తాం మరి? అందుకని ఆ భోజనానికి ముందు భోక్తలు భోంచేసే చోట చుట్టూ నువ్వులు చల్లితే అప్పుడు ఈ దోషం కొట్టుకుపోతుంది. నీవు మాత్రం దోషం చేయకు, పొరపాటున ఒకవేళ దోషం జరిగితే ఏం చేయాలన్నమాట, నువ్వులు చల్లన్నారు. ఒక్కొక్కప్పుడు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నములు చేసినా ఆ సమయంలోనే కర్మయోగం వల్ల హత్యం తుమ్మాడు అనుకుందాం. పాపం ఒక ఆయన శ్రాద్ధం పెట్టాలనుకున్నాడు, ఎదురుగుండా భోక్తలు పెట్టుకున్నాడు. వాళ్ళు అన్నం తింటూ ఉంటే పెద్ద తుమ్ము వచ్చింది. అప్పుడు ముక్కులోంచి పడకూడని పదార్థం వచ్చి వాళ్ళ విస్తట్లో పడింది వాళ్ళు భోజనం చేస్తుంటే. అప్పుడు ఎంత దోషం అండి అది? మీరు ఒకసారి ఆలోచించండి. తుమ్మాం, అది మన చేతిలో ఉండదు, ఎంత ఆపుకుందామని ఒక్కోసారి తెలియకుండా అప్రయత్నంగా వస్తాయి. పాపం తింటున్న భోక్త అంటే ఎటువంటి వాడండి? విశ్వదేవత పితృదేవత స్థానం అది. భోక్తల్ని ఎంతో గౌరవంగా చూడాలి కదా. కాసేపు వాళ్ళ దాంట్లో మన ఈ శ్లేష్మమో ఇంకోటో పడింది, అది మహాపాపం. అప్పుడు ఏం చేయాలి? పితృదేవతా స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంది, మీకు అయిపోయేలోపు పంచిపెడతాం, మార్కండేయ పురాణంలో వస్తుంది. నమస్యేహం పితృన్ శ్రాద్ధే అని మొదలవుతుంది ఆ శ్లోకం. అవన్నీ రాసి పెట్టాం, రేపో మాపో ప్రింటింగ్ కడతాయి, చివరి రోజు మీకు ఇస్తాం. ఈ తద్దినం జరుగుతున్నప్పుడు ఆ పితృదేవతల స్తోత్రం చదివితే ఇంకా ఏ పాపం చేసినా పాపానికి ప్రాయశ్చిత్తం అయిపోతుంది. ఆ భోజనం అయ్యాకప్పుడు ఆ భోక్తలకి క్షమార్పణ చెప్పుకుని మళ్ళీ అన్నం పెట్టి వాళ్ళకి దక్షిణ ఇచ్చి పంపించేస్తే చాలట, ఈ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అవుతుంది. ఒక్క యోగికి కనుక మన అదృష్టం బాగుండి ఒక సన్యాసికి అన్నం పెట్టగలిగితే ఈ పితృదేవతలు బ్రహ్మానందం పొందుతారు. అందువల్ల వీలున్నంత వరకు ఇలా చేస్తే మంచిది. ఇంకా సదాచారం చెబుతున్నాను విను. ఆచారము అంటే ఇలా చేసి తీరాలి అని అర్థం. ఇలా నడుచుకుంటే మనిషికి ఇటు దేవతల అనుగ్రహం లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది, అన్ని రకాలుగా సుఖశాంతులు లభిస్తాయి. ఇలా మానవునికి ఆరోగ్యము, దేవతానుగ్రహము అన్నిటినీ ఇస్తుంది కనుక దానికి ఆచారము. శాస్త్రములు ఇలా చేసి తీరాలి అన్నాయి కనుక దానికి ఆచారం. ఆచరించవలసినది ఆచారం. అవి ఎటువంటివో విను. దానం ఎంతో కొంత చేయటం సదాచారాల్లో మొదటిది. తపస్సు అనగా కాసేపు ఆహారాన్ని జలాన్ని విడిచిపెట్టి కడుపుని కొంతసేపు మార్చి కఠిన దీక్షతో కళ్ళు మూసుకుని తన ఇష్టదేవతని స్తుతించడం తపస్సు అని పిలువబడుతుంది. ఇంద్రియ నిగ్రహంతో చేసి శరీరాన్ని బాధ పెట్టేదాన్ని తపస్సు అంటారు. అంటే ఏమిటంటే చకచక చక వెంటనే లేవగానే ఇడ్లీ తినకుండా ఒక అరగంటైనా ఆకలికి మాడనివ్వాలి కడుపుని. తన శరీరం ఎంతవరకు సహిస్తుందో ఆకలిని అంతవరకు కళ్ళు మూసుకుని భగవద్ధ్యానం చేస్తే దానికి తపస్సు అని పేరు. కలియుగంలో అలాంటివి చేసేవాడు తక్కువగా ఉంటారు. మరీ బొత్తిగా కడుపు మాడిపోతే తట్టుకోలేరు ఈ యుగంలో. పూర్వం వంద ఏళ్ళు అన్నం లేకుండా శరీరాన్ని వేడి ఎక్కేలా చేసి పాడు చేసుకున్నారు కనుకే దానికి తపస్సు అని పేరు.
అటువంటి తపస్సు ఎంతో కొంత చెయ్యాలి. యజ్ఞములు చెయ్యాలి. వీలున్నంత వరకు ఇతరులను గౌరవించాలి. ఇలాంటి ఆచారాలలో ఉత్తమ ఆచారం బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం. తెల్లవారుజామున లేవాలి. రాత్రేమో పెందరాళ్ళే పడుకోవాలి, ప్రొద్దుట మాత్రం పెందరాళ్ళే లేవాలి. రాత్రి పన్నెండింటి దాకా ఒంటి గంట దాకా క్రికెట్లు చూస్తూ సీరియల్ చూస్తూ పడుకుంటే పొద్దున్న లేవలేడు వాడు. దానివల్ల ఏమవుతుంది? ప్రాతకాలంలో చేయవలసిన కర్మలన్నీ ఆగిపోతాయి. దానివల్ల అనారోగ్యం వస్తుంది. అసలు షుగర్ రోగానికి మూల కారణం ఏంటో తెలుసా? మనం మంచి వయస్సులో ఉన్నప్పుడు తెల్లవారుజామున లేవకపోవటం, దానివల్ల షుగర్ వస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కాసేపు అటు ఇటు నడిచి లేక పరిగెత్తి ఆ తర్వాత స్నానం చేసి సంధ్యావందనం చేసిన వాడికి తొందరగా రాదు చూడండి షుగర్ రోగం. కాబట్టి ఆచారాల్లో బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం మంచిది. ధర్మార్థ చింతన చెయ్యాలి. లేవగానే చేతులు ఒక్కసారి నలుపుకుని చేతులు చూడాలి. ఎందుకంటే చేతి చివరి భాగంలో లక్ష్మి ఉంటుంది. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం. అగ్రభాగంలో లక్ష్మి, మధ్యలో సరస్వతి, ఈ చివరి భాగంలో గౌరీ ఉంటారు కనుక ముగ్గురు అమ్మవార్లకి నిలయం మన చెయ్యి. అందుకని లేవగానే వాటిని చూసుకోవాలి. ఆదిత్యునుదయాస్తమయముల చూడమి అనృతంబు పల్కమి అలుకలేమి. సూర్యోదయం సూర్యాస్తమయం కళ్ళారా చూడకూడదు. అంటే ఏమంటనమాట, సూర్యోదయానికి ముందు లేచి సంధ్యావందనం చేయరా, సూర్యాస్తమయ సమయంలో సంధ్యావందనం చేయరా అని చెప్పారు. ముందులే, ఆలస్యంగా లేవకు. తర్వాత బయట ఉన్నప్పుడు స్త్రీ చేతి వంటకం తినకు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత ఉద్యోగం చేసినా సరే బయట ఉన్నప్పుడు ఆ మాత్రం మూడు రోజులు భార్య కోసం మాత్రం వండి పెట్టలేడేటి, ఇరవై ఏడు రోజులు ఆవిడ వండి పెడుతుంది, ఒక త్రీ డేస్ చెయ్యాలిగా, చెయ్యాలి. అంతేగాని బయట ఉన్నప్పుడు స్త్రీ అగ్నిని ముట్టుకోవటం మహాపాపం. అగ్నిని ముట్టుకుని ఆవిడ చేసిన వంట తినడం ఈ మహాపాపం. దీనివల్లే పిల్లలు అల్లరి వాళ్ళు అవుతారు, రోగులు అవుతారు, క్రమక్రమంగా అనేక రకాల పాపాలు చుట్టుకుంటాయి. పిల్లలకి చిన్నప్పటి నుంచి రోగాలు రావడానికి మూల కారణం ఈ బయట ఉన్నప్పుడు ముట్టుకోవడమే. ఒక్కప్పుడు మినహాయించారు. ఈ మినహాయింపు ఎప్పుడు ఇచ్చారు? ఒక ఆవిడ ఉన్నది, ఆవిడ ఒక్కతే ఉంటుంది, ఆవిడకి వేరే అన్నం వండి పెట్టేవాడు, సాయం చేసేవాడు లేరు. అప్పుడు తనకి తానే వండుకోవాలి కనుక ఆవిడ బయట ఉన్నప్పుడు అగ్నిని ముట్టుకుంటే వంట చేసుకుంటే దోషం ఉండదు. కానీ ఇంట్లో తల్లి వండి పెట్టే ఆవిడ ఉండి, తండ్రి ఉండి, లేక భర్త ఉండి, పిల్లలుండి, సాగుబడి ఉండి కూడా ఆవిడ కావాలని అగ్నిని ముట్టుకుని వంట చేసుకుంటే మాత్రం ఈ దోషం ఆవిడకి వచ్చి పడుతుందట. అలాగే పాపం పెళ్లి కాని వాళ్ళు కానీ, భర్త పోయిన వాళ్ళు కానీ, ఇలా ఒంటరిగా దిక్కు లేకుండా ఉండే వాళ్ళకి మాత్రం మినహాయింపు ఉంది. ఎప్పుడు శాస్త్రము కష్టాలలో ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని నియమముల సడలింపు చెప్పింది. దానికి ఆపద్ధర్మం అన్నారు. అందుకే అన్నీ ఉన్నప్పుడు చేయకూడదు. అప్పుడు సాధ్యమైనంత వరకు బొగ్గులు వెంట్రుకలు తొక్కకుండా చూసుకోవాలట. బొగ్గులు తొక్కడం దారిద్ర్యం, అందువల్ల దరిద్రుడు అవుతాడు ఈ జన్మలోనూ వచ్చే జన్మలోనూ బొగ్గులు తొక్కితే. వెంట్రుకలు తొక్కకూడదు, వెంటనే వాటిని తీసి ఒక పక్కన పెట్టేయాలి. దర్పణాలోకనము దంతధావనంబు వెంట్రుకలను గైసేయుట పూర్వాహ్నమునని ఆచరింపదగు. నేను ఇవి గానం చేయకుండా కేవలం వచనంలో ఎందుకు చదువుతున్నానంటే ఇవి ధర్మాలు స్పష్టంగా అర్థమవ్వాలి అందరికీ. మధ్యాహ్నం పన్నెండు లోపే దంతాలు తోముకోవడం, ఈ క్షవరం చేయించుకోవటం, డ్రైలు చేయించుకోవడం, దువ్వుకోవడం ఇవన్నీ చేయాలట. మధ్యాహ్నం పన్నెండు తర్వాత క్షవరం చేయించుకోవడం అంత దరిద్రం లేదు, మహాపాపం. దేవతలు అటువంటి వాడిని శపిస్తారు. కాబట్టి మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత ఒక్క ఎవడైనా చచ్చిపోయినప్పుడు శ్మశానానికి వెళ్ళినప్పుడు తప్ప తక్కిన వేళలో క్షవరం చేసుకోకూడదు, పొరపాటు కూడా కత్తిరించకూడదు, గడ్డం చేసుకోకూడదు. ఇవన్నీ పన్నెండు లోపు జరగాలి. అలాగే పొద్దున పన్నెండింటి దాకా లేకుండా అప్పుడు పళ్ళు తోముకోవడం ఏంటి కర్మ కాబట్టి పొద్దున్న నుంచి పాచిముఖంతో వంట చేసుకుని పాలు కాచుకుని కాఫీ కూడా తాగి అప్పుడు మధ్యాహ్నం బ్రష్ చేసుకోకూడదట. ఎప్పుడు కూడా మధ్యాహ్నం పన్నెండు లోపే ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి, ఎంత అనారోగ్యవంతుడికైనా సరే. మరి మంచం మీద కోమాలోకి వెళ్ళిపోతే మనం ఏం చేయలేము, అది పక్కన పెట్టండి.
తర్వాత భోజనం ఎప్పుడు ఏ దిక్కుల్లోకి చేయాలి? తూర్పు దిక్కు కానీ ఉత్తరం దిక్కు కానీ చూడాలట. ఉత్తరం బొండె తీర్పు దిక్కుండె తూచి జానుమధ్యంబునందు హస్తంబులుండ కుడుచునది పవిత్రాన్నంబు నరవరేణ్య అని చెప్పింది. కాళ్ళు ఇలా బాసిన మఠం వేసుకుని రెండు చేతులకి మధ్య ఈ రెండు కాళ్ళకి మధ్యలో చేతులు పెట్టుకుని ఎదురుగుండా విస్తరాకు పెట్టుకుని, అంటే ఈ మోకాలకి ఈ మోకాలకి మధ్యలోనే చెయ్యి ఉండాలట. ఇలా మోకాల మీద చెయ్యేసుకుని గడ్డం కింద చెయ్యట్టుకుని కాలు పైకెత్తి అలా అన్నం తింటే వాళ్ళు వచ్చే జన్మలో పరమదరిద్రులై పడతారని వికాంకులై పడతారట. అందుకని ఇలా గడ్డం కింద చేతులు, ఒంటికాలు ఇలా పైకెత్తి కూర్చోవడాలు, ఇలాంటి భోజనములు చేయకండి. ఇవన్నీ చూపిస్తే కానీ తెలియక నేను ఇక్కడ ఏకపాత్రాభినయం కూడా చేయలేక మధ్య మధ్యలో కొంచెం ఇబ్బంది పడుతున్నాను. కాబట్టి రెండు కాళ్ళకి మధ్యలో కూర్చుని విస్తరాకు పెట్టి భోంచేయాలి. ఒకవేళ బల్ల మీద కూర్చుని భోంచేసేటప్పుడు కూడా ఈ రెండు కాళ్ళు కొంచెం వెడల్పుగా పెట్టి ఆ మధ్యలో ఉండేలా చూసుకోవాలట. విస్తరాకు చెయ్యి మధ్యలోనే ఉండాలి, భోజనం చేయాలి. భోజన సమయంలో మాట్లాడకుండా మౌనముగా తినమని చెప్పారు. తూర్పు లేక ఉత్తర దిక్కులుగానే భోంచేయాలి గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు. గురుస్థానంలో ఉన్నవాళ్ళు యతులు దక్షిణం పశ్చిమం కూడా భోజనం దిక్కులుగా వాడచ్చు, ఎందుకంటే వాళ్ళ నియమాలు వేరు. కానీ గృహస్థాశ్రమంలో సామాన్యుడు మాత్రం అటు సూర్యుడు ఇటు పొడిచినప్పటికీ కూడా తూర్పు ఉత్తరం దిక్కులకే తిరిగే భోంచేయాలి. లేకపోతే అటువంటి వాడికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవే గుల్మ రోగాలు, ఎసిడిటీ అంటే అటువంటి రోగాలు ఇవన్నీ వస్తాయట. పశువులు ఉన్నటువంటి మందలో, ఆవులున్న చోట, దేవాలయ ప్రాంగణంలో విణ్మూత్ర విసర్జనంబు వలదు. మలమూత్ర విసర్జన చేయకూడదు. ఆయన ఆవుల దగ్గరికి వెళ్ళి చేయడం ఏమిటి, గేదెల దగ్గరికి వెళ్ళి చేయడం ఏమిటి మలమూత్ర విసర్జన? అలాగే పవన జలంబులందు అన్నాడు ఆయన. గాలి బాగా వీస్తున్నప్పుడు, అప్పుడు కూడా ఆ గాలి వీస్తున్నప్పుడు ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళి విసర్జించాలి. నీళ్లల్లో విడిచిపెట్టకూడదు, నదుల్లో పొరపాటు కూడా విడిచిపెట్టకూడదు. అన్నాన్ని చీటికి వాటికి తిట్టకూడదటండోయ్, అన్న దోషగణన అన్నాడు. మరీ అనారోగ్యం వచ్చినప్పుడు కళ్ళు తిరుగుతున్నప్పుడు అన్నం పెట్ట అని విసుక్కోవచ్చేమో కానీ ఉత్తప్పుడు మాత్రం అన్నమును విసుక్కోవడం, అన్నం పెట్టేవాడిని విసుక్కోవడం కూడా మహాపాపంట. ఎంగిలి నోటితోటి పలకరించకూడదు, దేవతల్ని చూడకూడదు, నక్షత్రములను చూడకూడదు, గోవులను చూడకూడదు, సూర్యుడిని చూడకూడదు. తర్వాత పగిలిపోయినటువంటి పాత్రల్లో భోజనం చేయకూడదు. విరిగిపోయిన కంచాలు ఉంటాయే అటువంటి వాటితోటి అన్నము వండకూడదు, అటువంటి వాటిలో అన్నము తినకూడదట. భిన్న భాజనము, భాజనం అంటే అన్నం తినే కంచాలు, అవి భిన్నమైతే వాటిలో భోజనం చేయకూడదు. కంచాలు అంచులు విరిగిపోతాయి, అయినా అన్నం తింటాడు వాడు, అది కూడా దోషమే అన్నాడు. వికీర్ణాసన శయ్యలు బాగా విరిగిపోయినవి, పటపట శబ్దం వచ్చేవాడు ఇలా వాలేమనుకోండి, ఈ వెనకాల పట్టని శబ్దం వచ్చిందనుకోండి, అటువంటి దాని మీద కూర్చుని భోజనం చేయొద్దన్నాడు. ఉపన్యాసం చెప్పద్దాం లేదు సుమా, భోజనం మాత్రమే చేయొద్దన్నాడు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మీకు అనుమానం వస్తుంది, లేని పోను కూడా ఎక్కడి నుంచి మీరు నేను బెంగ పెట్టుకోవాలి. ఇక్కడ చెప్పేది భోజనమునకు చెప్పాడు. బాగా శబ్దములు వస్తున్నటువంటి పీటల మీద కిర్రు కిర్రు అంటూ ఉంటుంది మీరు భోజనం చేసినప్పుడల్లా, అటువంటి విసర్జించేయమన్నాడు. తర్వాత కిర్రు కిర్రు శబ్దం వచ్చే మంచాలు, కోళ్లు కదిలిపోయే మంచములు, చెయ్యి అంటాం దాన్ని, ఆ మంచము కూడా విసర్జనీయం. గురువుగారి కంటే ముందు వేగంగా వెళ్ళకూడదు, గురువుగారి కాళ్ళ మీద కాలేసి తొక్కకూడదు, గురువుగారు చెయ్యకుండా మనం చేయకూడదు. సాధారణంగా గురువుగారికి ఎదురుగుండా కూర్చుని సంధ్యావందనం చేయకూడదట, పక్కన కూర్చోవాలట. గురుల ప్రత్యుద్గతియు అన్నాడు ప్రత్యేకంగా. ఇది కొంచెం జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. గురువుగారు ఇక్కడ కూర్చున్నారు, జపం చేసుకుంటారు, మీ పృష్ఠభాగం సరిగ్గా నా మూతికి పెట్టకుండా అటో ఇటో పక్క కూర్చుని చేయాలట. మీ వెనక నేను ఉండకూడదు, నా వెనక మీరు ఉండొచ్చు, కాసేపు నేను పౌరాణికుని కనుక. తర్వాత గురువుగారికి నమస్కరించకుండా ఏ పని చేయకూడదు. గురువు కంటే ముందు అర్చనము చేసినా భోజనం మాత్రం గురువు చేయకుండా చేయకూడదు. గురుని ఎడ దిగంబరత శయనింప నీరాడగాలు. గురువుగారికి ఎదురుగుండా వస్త్రాలు లేకుండా కూర్చోవడం కానీ స్నానం చేయటం కానీ చేయకూడదు. వస్త్రాలు లేకుండా స్నానం.
విను పై చీరలేక సుర విప్రుల అర్చన చేయరాదు, భోజనమనరింపరాదు, దివసంబును రేయు పురీషమూత్ర సర్జనము కుబేర దక్షిణ దిశాముఖతంతగునాచరింప మర్త్యునకు నిజేచ్ఛ చేయనగు రోగము పొందిన ఎప్పుడప్పనుల్. ఏమో రోగం వస్తే మాత్రం ఇష్టం వచ్చినట్టు చేయండి. రోగం లేకుండా ఆరోగ్యంగా ఉన్నంత వరకు, అంతో ఎంతో ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఈ పై కండువా లేకుండా దేవతల్ని పూజించకూడదు. పై చీర లేక, పైన కండువా లేకుండా ఓ తువ్వాలైనా, కనీసం ఒక జేబురుమాలైనా, ఏదో ఒక వస్త్రం లేకుండా దేవతా పూజ చేయకూడదు. విప్రుల్ని పూజించకూడదు, భోజనం చేయకూడదు అన్నాడు. మా ఇంట్లోనేగా టేబుల్ మీల్సేగా అనుకోకండి. టేబుల్ మీల్స్ అయినా మీల్సే, అదేం వాటర్ ఫాల్స్ కాదు. కాబట్టి శుభ్రంగా పైన కండువా వేసుకుని భోజనం చేయండి. భోజనం కూడా పైన కండువా లేకుండా తినరాదు. పగలైనా రాత్రైనా పురీషమూత్ర సర్జనము, మలమూత్రముల యొక్క విసర్జనము కుబేరా అంటే ఉత్తర దిక్కు, దక్షిణ దక్షిణం దిక్కు, ఈ రెండు దిక్కులకేసి తిరిగే చెయ్యాలి. మలమూత్రములు ఉత్తర దక్షిణం దిక్కులకేసి తిరిగే చెయ్యాలి. తూర్పుకు తిరిగి కానీ పడమరకి తిరిగి కానీ మలము కానీ మూత్రము కానీ విసర్జిస్తే అటువంటి వాళ్ళు వికలాంగులు అవుతారు, వికలాంగులై పుడతారు, లేదా వంశంలో అవయవలోపం ఉన్న వాళ్ళు పుడతారు, లేదా చర్మరోగములతో పుడతారట. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో తూర్పు పడమర మలమూత్ర విసర్జనములకు నిషిద్ధము, ఉత్తర దక్షిణాలుగా తిరిగి చెయ్యాలి. మళ్ళీ మనకు అనుమానం, మేము ఊరు వెళ్ళామండి, ఆ ఊళ్ళో ఏది తూర్పు తిరగటం లేదు, అందుకే తూర్పు తిరిగి దండం పెట్టన్నారు. తెలియనప్పుడు ఏ తూర్పు తెలియదు కదా, అప్పుడు మనకేం దోషం లేదు, ఉన్న ఊళ్ళో చూసుకోండి. అందుకే వాస్తుశాస్త్రంలో కూడా ఈ లెట్టిన ప్లేట్ కమోడ్ ఉందే అది ఉత్తరం లేక దక్షిణం కేసే ఫిట్ చేసి పెట్టుకోండి అన్నారనమాట. అప్పుడు మనకి దోషం లేకుండా ఉంటుంది. ఇక తలతీయట ఇరుగేల తగదు గోకగా, బాగా దురద పెట్టింది, ఇలా అనగానే గ్యారంటీగా దురద వస్తుంది. చూసారా, అలా అన్నానని ఆవిడ గోకింది. సాధారణంగా ఈ మనిషికి బుర్ర బుర్ర అంటూ ఉంది కనుక ఆ బుర్ర మీద దురద పెడుతుంది. ఆ దురద పెట్టేప్పుడు రెండు చేతులతో బర్ర్ బర్ర్ అని గోకూడదట, అది దరిద్రం. ఈ చివరి భాగాల్లో అగ్రభాగములలో లక్ష్మి ఉంటుంది. ఈ లక్ష్మీదేవి నెత్తికెక్కుతుంది అప్పుడు, అప్పుడు అవతల వాడు పతనం అవుతాడు. అందుకని ఎంత దురద వచ్చినా ఈ రెండు చేతులతో బర్రు బర్రు అని గోక్కూడదు. అందుకని ఏం చేయమన్నారు, ఒక పాకెట్ కూమ్ పెట్టుకోండి పక్కన గోక్కోవడానికి, లేదా ఈ మొండి చేతులతో గోక్కోవాలట. అత్యావశ్యక స్థితిలో ఒక్క చేతితో గోక్కోవాలట. మొత్తం మీద రెండు చేతులు ఉపయోగించి బర్రు బర్రు గోక్కోకూడదు. మీరు ఏం పడతారో పడండి. నిమిత్తము లేక వమతల తడపదగదు, అనవసరంగా తల తడపకూడదట. పొద్దున్న తలకి చేస్తారు, సాయంత్రం తలకి చేస్తారు కొంతమంది, అలా చేయకూడదు. చీటికి మాటికి కారణము లేకుండా తల తడపకూడదు. తల తడపడానికి నియమాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా మంగళవారము శుక్రవారము పొరపాటును కూడా తలంటు స్నానం చేయకూడదు. మూడు దినములు నిషిద్ధ దినములు, మంగళ శుక్ర ఆదివారాలు తలంటు నిషిద్ధం. పంచాంగాల్లో కూడా ఇదే రాశారు, కాకపోతే అవి మనం పట్టించుకోవట్లేదు. మంగళ శుక్రవారం ఆదివారం అభ్యంగన స్నానం కుంకుడుకాయలతో తలంటుకోవడం అనేది నిషిద్ధం అనమాట. ఒంటికి నలుగు పెట్టుకోవడం అన్నీ నిషేధం. తర్వాత చీటికి వాటికి నోట్లో వేలు పెట్టుకుని దాంతో పేజీలు తిప్పుతారు కొంతమంది, అది ఎంతో దోషంగా చెప్పారు. ఎంగిలి వేలికి అంటించుకుని, అంటే నోట్లో వేలెట్టుకుని ఆ ఉమ్ము రాసుకుని పేజీలు తిప్పుతారే పుట్టలు, అది పరమదోషం. ఒక్కొక్కప్పుడు లెక్క పెట్టడానికి కూడా, డబ్బులు లెక్క పెట్టడానికి కూడా ఇలా అండం ఇలా అండం, నాలుక మీద వేలెట్టడం, ఈ వేలుతో దాన్ని ముట్టుకోవడం. ఆ నాలుక మీద వంద సార్లు వేలెట్టుకుని దాంతో జాపిలి పండు పట్టుకొచ్చి నా చేతిలో పెడితే నేను ఏమైపోతాను పట్టుకొచ్చి, అంతకంటే నాకు ఇవ్వడమే. పిల్లలకి చేతికి ఇచ్చిన తర్వాత కూడా పళ్ళు అవి శుభ్రంగా ఉన్నాయో లేదో చూడండి సుమా. మొన్న ఒక ఆవిడ వాళ్ళ అమ్మాయికి ఇచ్చి రెండు పళ్ళు నాకు ఇప్పించింది. ఆ అమ్మాయి నాకి నాకి దాని మీద. ఇంకో కొంతమంది చేసే పెద్ద పొరపాటిది, చేతిలో ఒక నూనె పోసుకుని నెత్తికి రాసుకుని ఆ తర్వాత చేతుకున్న నూనె కాళ్ళకి రాసుకుంటారు.
ఈ తలకి నూనె రాసుకున్నాక చేతులకు వచ్చిన నూనె తగద అంగమున పూయ, ఒంటికి రాసుకోకూడదు, అవయవాలకు రాసుకోకూడదు, వెంటనే కడుక్కోవాలి. ఇది కూడా దోషం అంట, దరిద్ర దేవత లక్షణం అంట. లక్ష్మీదేవి పట్టుకుంటుంది, లక్ష్మీదేవి వదిలిపెడుతుంది. కాళ్ళకి రాయకుండా చేతులు కడుక్కోండి, లేదా కొంచెం నూనె రాసుకోండి నెత్తికి.